ఒక భర్తగా మీకు తెలిసిన దానికన్నా భార్యకి చాలా తెలుసండి. ఇంతకుముందు చాలామంది అనేవారు, ఏ స్వాతి వీక్లీ రాగానే ముందే ఆడవాళ్ళే చదివేస్తారు సమరం గారిది అని అనేవారు. కాబట్టి ఏంటి, తను ఎక్కువ కొద్దిగా తెలుసుకున్నా ఎక్కువగా దాని గురించి థింక్ చేయగలుగుతుంది, 10 మందిని అడగగలుగుతుంది. సో కాబట్టి ఆ ఆలోచన తనలో ఉంటుంది. కాబట్టి ఏదున్నా మీరు లవ్లీగా మాట్లాడుతున్నారా లేదా, ఎందుకంటే 10 మందిని వదిలేసి మీ ఇంటికి వస్తుంది ఒక అమ్మాయి, మీరు ఎవరిని వదలరు, మీ తల్లిదండ్రులతో ఉంటారు, మీ అక్క చెల్లెలతో ఉంటారు అన్నది. సో కాబట్టి మీరు తనతో ఫ్రీగా మాట్లాడడానికి ట్రై చేయండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే మా అమ్మలా ఉండు, మా అక్కలా ఉండు అని పోల్చకండి. అలాగే నువ్వు అలా బయట వాళ్ళు చూడు ఎంత అందంగా ఉన్నారో, బయట వాళ్ళు చూడు ఎలా శారీ కట్టుకుంటున్నారో, వాళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారు అనేది కూడా దయచేసి అనద్దు. మీరు ఇష్టపడే కదా అమ్మాయిని చేసుకున్నారు. సో కాబట్టి తనని తనలాగే ఉండనివ్వండి. అమ్మలా కూరలు చేయలేదు, నాన్న అక్కలా చేయలేదు అని కూడా అనద్దు. ఎందుకంటే తనకు వచ్చింది, తను 25 years వాళ్ళ ఇంట్లో నేర్చుకొని వచ్చింది. నేర్చుకుని వచ్చిన అమ్మాయి ఒకేసారి ఎలా మారిపోతుంది? అలాగే ఒక భార్య భర్తని మా నాన్నలా ఉండు, మా నాన్నలా మాట్లాడు అని అనద్దు. తను ఎలా మాట్లాడుతున్నాడు అనేది ముందు అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఎదురుగా కూర్చొని లవ్లీగానే మాట్లాడుకోవడానికే ట్రై చేయండి. కానీ చాలామంది ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది, ఇగో మా అమ్మ నువ్వు అలా అన్నావు, లేకపోతే పెళ్ళిలో అలా అన్నావు, ఇలా ఉన్నా, ఈ విషయాలు వచ్చేస్తున్నాయి. అవి అవసరమా? అవి మీకు తిండి పెడుతున్నాయా? అవి మిమ్మల్ని హ్యాపీగా ఉండేలా చేస్తున్నాయా?